అమ్మా బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. పెద్దమ్మని ఎప్పుడు మర్చిపోవద్దు. నేనైతే మాత్రం మర్చిపోట్లా, వీడియోలు చేస్తున్నాం కానీ నేను చెప్పట్లా, చెప్పకుండా తర్వాత మాట్లాడి పెట్టుకుంటున్నాం. వీడియోలు చేస్తున్నా, ఏ వీడియో వదలను. మంచి వాటికి ఇంకా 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 ఎగబడుతున్నాను, అది చూడాలని, మంచి కావాలి నాకు మాత్రం. అందుకని చెప్పి నేను ఒకటికి పది సార్లు మీకు నేను చెప్పవలసి వచ్చిన కారణం అది. ఇప్పుడు చేసేది తలకేనమ్మా. తల తల మంచి అందంగా రావాలనే మనకి బెనిఫిట్ ఉండాలి కదా ఏదైనా చేసామంటే. ఆ రకంగా వచ్చేటప్పుడే మాత్రమే నేను చేస్తున్నాను. ప్రతి ఒక్కటి కూడా నేను చేసినవన్నీ కరెక్ట్గానే అందులో ప్రతి దాంట్లో ప్రతిరోజు నేను చేస్తున్నాను. చేయకుంటే ఎప్పుడు లేను, కాకపోతే మాట్లాడట్లేదు కదా, మీకు అర్థం కాదు. అది ఎందుకు మాట్లాడట్లేదు అంటే మా చుట్టూరు కొంచెం శబ్దాలు వచ్చి వస్తాయి. అంటే ఏటో సాయిబులు చేసుకుంటారు కదా నమాజ్, అలాంటి కోత గంట గంటకు వస్తుంది. ఏ కోత పడినా కూడా ఇబ్బంది అయింది కదా నాకు, అందుకని చెప్పి చేయలేదు. ఇప్పుడు తలకు చేస్తున్నాను, దేంతో చేస్తున్నానో రండి సూత్రుగా చూడండి అమ్మా. మెంతుల గురించి నేను ఒక వీడియో చేసా ఈ మెంతులే. అది ప్రతి ఒక్కరికి కూడా క్యాష్ అయిపోయి ప్రతి ఒక్కరికి కూడా ఏం రావాలనుకున్నాయో చక్కగా మాడు మీద కూడా పలసన ఎంట్రుకలు అయితే ఇప్పుడు మందంగా ఉన్నాయంట అని నా కామెంట్లు పెడితే కదా తెలిసింది, లేకపోతే నాకు తెలియదు కదా. మేమైతే మాత్రం చేసుకుంటున్నాం, పెట్టుకుంటున్నాం. ఇది ఇప్పుడు నేను ఒక్క స్పూను మెంతులు వేస్తున్నాను చూడండి. చూసి మీరు చూ ఏమి వేస్తారో చూడాలి కదా, అందుకని మెంతులు వేస్తున్నాను ఫస్ట్. తర్వాత వేసేది ఏంటమ్మా, ఇది కలంజి. ఈ కలంజి నేను వాడిన తర్వాత ప్రతి ఒక్కరు వాడారు. అడ్రస్ ఎక్కడ ఉంటుందని కూడా అడిగితే కూడా ప్రతి ఒక్కటి కూడా పలానా దగ్గర ఉంటుందని చెప్పాను. అందరూ తెచ్చి ఇప్పుడు కలంజి అంటే ఏంటో తెలిసిపోయింది అనమాట. అంత బాగా ఫస్ట్ వాడేదే నేను. ఒక్క స్పూన్ కలంజి వేస్తున్నాను చూడండి. కలంజి కలంజి అంటున్నారని అందరికీ తెలియదు కదా, ఏంటి అని అనుకోవచ్చు మీరు అందరూ. ఉల్లి ఇత్తనాలు, ఉల్లి ఇత్తనాలేనమ్మా కలంజి అంటే, కానీ పవర్ఫుల్ బాగా పనిచేస్తాయి అనమాట. ఇప్పుడు వేసుకున్నది మొగ్గల, ఇది మన మసాలా అట్లు వేసుకుంటాం కదా చూడండి, ఇలా పువ్వులు కూడా ఉన్నాయి వీటికి. ఇలాంటివి ఉంటే చాలా బాగా పనిచేస్తుంది. దీనికి మాత్రం జుట్టు విపరీతంగా మనం ఆపినా కూడా ఆగదు, అంత పరుగులు ఎట్టుద్ది అనమాట. వేస్తా అంటే ఒక ఇరవై దాకా వేస్తున్నాను, చూసుకోండి, వేయండి మీరు. లవంగ మొగ్గలమ్మ, మొగ్గలంటే నేను ఏవో అనుకున్నాను, లవంగ మొగ్గలు చూడండి ఒకసారి, అందులో వేస్తున్నాను చూడండి అమ్మ. తర్వాత వేసేయి మందారం ఆకులు అనమాట. మందారం ఆకులు మీకు అక్కడ పువ్వులు కూడా దొరికితే వేసుకోండి, ఏం పర్వాలేదు. ఆకులు పువ్వులు కూడా వేయొచ్చు. చూడండి ఇప్పుడు వేస్తున్నాం. కత్తిరించాల్సి కొద్ది చిన్న చిన్న ముక్కలు కత్తిరించుకోవాలి.
ఇది చూడండి అమ్మా, కరివేపాకు ఇంత మంచి రెమ్మ అనమాట. అలాగ ఒక రెమ్మ తీసుకుంటే సరిపోతుంది అనమాట మనకి. అన్నీ వేసుకుంటున్నాం కదా, అందుకని సరిపోతాయని చెప్తున్నాను నేను. తర్వాత వేసేది ములగ చెట్టు, ములగాకు. అంటే ఎన్నో ఆటలకి ఎన్నో ఆటలకి పనికొద్ది. ఒకటని కాదు, అసలు చెప్పలేము. మనుషులకు ఎన్ని రోగాలు ఉన్నాయో ఎవరికి తెలియదు కదా, అంతకంటే ఎక్కువ ఇది పనిచేస్తుంది అనమాట. కాలు చేతులు ఇరిగినా అలాంటి దానికి రోజు కూడా ఇది తింటే, దీని రసం తాగితే విపరీతమైన ఒంట్లో ఎటువంటి ప్రాబ్లం అంటూ రమ్మనే రాదు ములగాకు. అంత గొప్ప ములగాకు అనమాట అది. చూడండి అమ్మా, తమలపాకులు ఒకసారి చూడండి మీరు. మీ కాడ ఒక్క తమలపాకుని వేసుకోండి, రెండైనా పర్వాలేదు, లేదు ఇంకా ఉన్నాయంటే మూడైనా పర్వాలేదు. ఇలా చిన్న ముక్కలు కోసుకొని వేసుకొని ఒక తపాలాలోనే వేసుకోండి. చూడండి, కాడలు తీసేవాళ్ళు మనం. ప్రతి దానికి కూడా కాడలు వేసుకోకూడదమ్మా. లాగే చూడండి, నేను అన్నీ ఒలిచి పక్కన పెట్టుకున్నా. లాస్ట్కి వేసేదమ్మా బియ్యం. అంటే మనం బియ్యము ఏ వేసుకుంటే ఎంత బాగుంటుంది అంటే తల చాలా చాలా బాగుంటుంది. అన్నిట్లో కలిపి అవి వేసుకోవాలి, ఉట్టి బియ్యం వేసుకోకూడదు, అన్ని వాటిలో కలిపి వేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. ఒకే ఒక స్పూన్, ప్రతిదీ ఒకే ఒక స్పూన్. చూడండి అమ్మా చెంబు, నేను ఇప్పుడు చెంబు నీళ్ళు పోస్తున్నాను, ఒకసారి చూడండి. ఇప్పుడు శుభ్రంగా కెర్లి కెర్లి మరిగిందాక అలా ఉంచుకొని నేను చూపిస్తూ ఉంటాను, మీరు చూడండి. ఎప్పుడైతే నేను ఆపేస్తానో అప్పుడు ఆపేస్తానని మీకు చెప్తా కూడాను. చూడండి ఎలా మరుగుతున్నాయో ఒకసారి మీరు చూడండి, మీకే తెలిసిద్ది. కలర్ కూడా మార్పు వచ్చేసింది అనమాట. అది నేను ఇప్పుడు ఆపేటప్పుడు మీకు నేను చూపిస్తాను, అదేవిధంగా ఆపేసేయండి. ఇప్పుడు ఆపేసాను అనమాట. అన్ని ఆకులే ఇంకా మనకు ఉంటాయి. ఆ నీళ్ళు తీసుకోకపోతే ఆ ఆకులకే వెళ్ళిపోతాయి ఆ నీళ్ళన్నీ, అందుకని వంపేస్తాను. ఇప్పుడు నేను వడపేసాను. ఇవ్వండి అమ్మా, ఇప్పుడు నేను వడపోసేస్తున్నాను. ఇలాగా నేను ఎలాగైతే చేస్తున్నానో అలాగే మీరు చెయ్యండి. మీరు కూడా ఇలాగ అయిపోయిన తర్వాత ఎంబడే వంపేవాళ్ళు, లేకపోతే ఆకులు కొంటది అని చెప్పాను కదా. అది చూడమ్మా తయారైంది కదా, ఇంకో గిన్నెలో పోసుకున్నాను. మీరు ఏం చేయాలంటే, ఎలా రాయాలి పెద్దమ్మా అని అంటారు. మీరు ఏం చేయాలంటే, మీరు ఏ రోజైతే తలకు పోసుకుంటాము అని అనుకుంటున్నారో అదే రోజు ఇప్పుడు నేను తయారు చేసినట్టు మీరు తయారు చేసుకోవాలి. నేను వేసినవన్నీ మీరు వేసుకొని తయారు చేసుకొని తల మీద ఇలాగ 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 మర్దం చేసుకొని మొత్తం పెట్టేస్తారు అనమాట. తలకి మర్దం చేసుకొని చివర్ల వరకు కూడా చక్కగా ఈ మొదల తాళం మీద పోసేటప్పటికి కింద కూడా వెళ్తాయి. చిన్నగా పోయండి, ఒకేసారి పోయకూడదు. పోసి మర్దం చేసుకున్న తర్వాత ఎంతసేపు ఉంచుకోవాలంటే ఒక ఇరవై నిమిషాలైనా కానీ మీ తల మీద ఇది ఉంటే సుండ్రు ఉండదు.
దురదలు ఉండవు, పొక్కులు పొక్కుల్లాగా ఉంటాయి అవి ఉండవు, బలమైన జుట్టు వస్తుంది, బలమైన మీకు ఏది ఎంత చక్కగా మెరవాలంటే అంత చక్కగా మెరిసిద్ది. జుట్టు కూడా ఇలా జారిద్ది. ఎందుకంటే మనం మందార ఆకులు మెంతులు కలిపేసాం కదా, సూపర్గా ఉంటాయి అనమాట. మీరు ఇది చేసుకొని ఏ మీ తల చూసుకున్న తర్వాత వా వారానికి రెండు సార్లు పోసుకోండి. రెండు సార్లు పోసుకున్న తర్వాత ఒక రెండు సార్లు మూడు సార్ రెండు వారాలు మూడు వారాలు తర్వాత పోసుకుంటారు కదా, అప్పుడు నాకు ఎలా ఉంది తల అని మెసేజ్ నాకు కామెంట్ పెట్టండి. అర్థమైంది కదా? ఒక్కరోజు మనం పోసుకొని మళ్ళా చేయాలంటే అలా అవదు. మీరు కనీసం వారానికి రెండు సార్లు పోసుకుంటే రెండు వారాల్లో తెలిసిపోద్ది కదా, అప్పుడు నాకు కామెంట్ పెట్టండి. అర్థమైందా? ఇరవై నిమిషాలు పావు గంట మన నెత్తి మీద మనం ఉంచుకుంటాం కదా కదా మా చక్క మర్దం చేసుకుని తర్వాత మీరు ఏ షాంపూ వాడుకుంటున్నారో ఆ షాంపూతోనే చేసేసుకోండి. తానం అక్కడికి అయిపోయిద్ది అది.